హనుమకొండ జిల్లా కాజీపేట మండలం టేకులగూడెం గ్రామం నందు కాజీపేట దర్గా పిఎస్ఎస్ చైర్మన్ వనం రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర oil seeds corporation chairman Janga రాఘవరెడ్డితో కలిసి ప్రారంభించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో నిరుపేదలైన తెల్ల రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచిత సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారని తెలిపారు. ఈ కార్యక్రమంలో PACS chairman Vanam Reddy, DCO Sanjeevareddy, AO Santosh, MRO Bapu Singh, Kisan cell అధ్యక్షుడు పింగిలి వెంకట్రామ్, నరసింహారెడ్డి, కాజీపేట మండల పార్టీ అధ్యక్షులు సారంపల్లి శ్రీనివాసరెడ్డి, మెట్టుగుట్ట ఆలయ చైర్మన్ పైడిపాల రఘుచందర్, అర్జున్ గౌడ్, 64వ డివిజన్ అధ్యక్షుడు కూర్ల మోహన్, మహిళా మండల అధ్యక్షుడు నీలం రజని, మండల గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బాబా మాయిశ్చరైజ్ 25.4 17 రావాలి కదా. ఎండలు కొత్త మిషన్ రాలేదా? అదేంటి అది పాతది, కొత్తది తెప్పించిన నేను.
40 కిలోలు బరాబర్ ఇస్తా. కిలో ఎక్కువ పెట్టకురా. ధాన్యం కొనుగోలు కేంద్రాలలో ఏ మచ్చ లేకుండా ధాన్యం కొనుగోలు చేసిన ఎన్ని సెంటర్లు అంటే అన్ని సెంటర్లు ఓపెన్ చేసిన వ్యక్తి మన డిసో సంజయ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్
వనం రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, మార్కెట్ డైరెక్టర్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, సొసైటీ చైర్మన్ మరియు మా జంగారావురెడ్డి గారు ఆయిల్ సీడ్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ రైతుల కొనుగోలు, వడ్లు కొనుగోలు సెంటర్ను ప్రారంభించుకోవడం చాలా సంతోషం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రైతులను ఆదుకునే దిశగా సన్నవడ్లు కొని సన్నవడ్లకు ప్రోత్సహించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. మీ అందరికీ తెలుసు, సన్నబియ్యం ఇవ్వడం ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన సన్నబియ్యం ఈరోజు ప్రతి ఇంట్లో పేదవాడు కడుపు నిండా నింపే ఆలోచనతోని అప్పుడు రైతు వరేస్తే ఉరి అన్న నాయకులకు ఇది ఒక చెంపదెబ్బ.
అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం సన్నవడ్లు వేయమని, దానికి 500 బోనస్ వేస్తామని కూడా ప్రకటించడం చాలా హర్షణీయం. లాస్ట్ టైం రైతులు చాలా సంతోషంగా ఒక్కొక్కరికి 60,000, లక్ష ఇట్లా వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందరూ రైతుల కళ్ళల్లో మేము సంతోషాన్ని చూసినాం. అలాగే ఈరోజు ఈ సన్న బియ్యంతో బడుగు బలహీన వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లలో సన్నబియ్యం తినడం, అలాగే ప్రతి పేదవాని కడుపు నింపడానికి సన్నబియ్యం కొంటున్న ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకున్న మా కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో, ప్రపంచంలో మనం ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. దీన్ని ఎవరు కూడా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పథకం తెచ్చినా కూడా ఒక లాంగ్ విజన్తో, ఒక గరీబీ హఠావ్ అనే ఒక నినాదంతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈరోజు సన్నవడ్లకు ప్రోత్సాహం చేస్తున్న మా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు రైతులు సంతోషంగా ఈసారి ఎక్కువ పండించింది. మీరు చూస్తున్నారు, కాళేశ్వరం కట్టి కూలేశ్వరం అయిపోయింది. అది దానిపైన సంపాదించుకున్న వాళ్ళు ఎక్కడున్నారో చూసిండ్రు మనం. ఎప్పుడు కూడా రైతులను మోసం చూస్తే ఏ ప్రభుత్వం అయినా కూడా ఆ ప్రభుత్వానికి రైతులు తగిన బుద్ధి చెప్తారు. రైతు రుణమాఫీ చేసిన ప్రభుత్వం, రైతు బంధు భరోసా వేసి రైతు కూలీలను కూడా ఆదుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఈరోజు నా చేతుల మీద జరగడం చాలా సంతోషం. రైతుల కళ్ళలో ఆనందం చూసినాం. మా సొంత నిధులతోనైనా కూడా రైతుల కోసం ఎన్నో విధాల పని చేసుకుంటూ పోతున్నాం. నా పర్వతగిరి వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీలో 10 ఏళ్ల నుండి జంగల్ క్లియరెన్స్ కాలువలు తీయకపోతే రైతులందరూ వచ్చి అన్న మాకు ఇబ్బంది అవుతుంది, నీళ్ళు వస్తలేవంటే నా సొంత డబ్బులతో నిధులతో పెట్టి ఆ కాలువను పూడికలు తీపిచ్చిన చరిత్ర మాకున్నది. మేము నాయకులం కాదు, సేవకులం. 100% రైతుల కోసం, ప్రజల కోసం చేస్తున్నాం. సో thank you, ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
కాజీపేట మండలంలో టేకులగూడెం గ్రామంలో
నీ గ్రామం.
ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి వచ్చినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలిసిన విషయంలో రేవంత్ రెడ్డి గారి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు రైతులు పండించిన పంటకు ప్రతి గింజ కొనుగోలు చేసే కార్యక్రమంలో మార్కెట్కు పోకుండా ఈరోజు కొనుగోలు కేంద్రాలలోనే అన్ని సౌకర్యాలు ఏర్పడేసి, వడగళ్ల వాన కోసం ఏమైనా ఇబ్బందులైతే టార్పిన్లు, అదేవిధంగా బార్దాను, అదేవిధంగా రైస్ మిల్లులు ఏమైనా ఇబ్బంది చేస్తే ప్రత్యక్షంగా రైస్ మిషన్లనే సీజ్ చేస్తామనే దిశలో కాంగ్రెస్ పార్టీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పోతా ఉన్నారు. ఎక్కడ రైతుకు నష్టం జరిగితే అక్కడ స్పందించే విధంగా ఎమ్మెల్యేలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి కొనుగోలు కేంద్రాలలో మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేసి ప్రతి గింజ కొనుగోలు విధంగా చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. దాంతోపాటు సన్న బియ్యానికి కూడా 500 రూపాయలు అదనంగా ఇస్తూ కొనుగోలు చేసిన 3 రోజులకే ఇవాళ బోనస్ కూడా ఎంబడ ఇవ్వడం జరుగుతుంది. మీ అందరూ చూస్తూ ఉన్నారు. రైస్ మిల్లర్లను కూడా క్షమించేది లేదని ప్రభుత్వం వాళ్ళ దగ్గర నుంచి భర్త బకాయిలను కూడా నిర్భయంగా వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదే కాకుండా.